హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మనము ధనవంతులు అవ్వడానికి అదృష్ట సాంకేతాలు చూద్దాం. కొబ్బరికాయ కుళ్ళిపోవడం, పూజా ఫలం కిందకు పడటం, కోతులు మంగళవారం ఇంటిపై కప్పు మీదకి రావడం, ఇంటి మీద పక్షి ఒక రొట్టె ముక్కను కిందకు వేయడం, దీపం నుండి చప్పుడు రావడం, ఇంటి నుండి బయటకు వెళ్తున్నప్పుడు అలాగే గుడి నుండి తిరిగి ఇంటికి వస్తున్నప్పుడు తెల్లని ఆవుదూడ కనిపించటం, కుంకుమ పెట్టుకుంటున్నప్పుడు కింద పడడం, పొద్దు పొద్దున కర్మాచారి పనిచేస్తూ కనిపించటం, నెమలి నాట్యం చేస్తుండగా కనిపించటం, నల్ల చీమలు ఇంట్లోకి రావడం, కొబ్బరికాయలో పువ్వు వెళ్ళడం, ఎక్కువసార్లు నెమలి కనిపించటం. సరే కదండి, అదృష్టవంతులు కావడానికి కనిపించే మనకి సాంకేతాలు తెలుసుకున్నాం కదా. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి మరో వీడియోతో కలుసుకుందాం. అంతవరకు బాయ్.